పదిహేడు పన్నెండు ఇరవై నాలుగు శుభ మంగళవారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ఈ కాయగూర ధరలు అప్డేట్ చేయబడును. ఇంకా మన మహేష్ అన్న మిరపకాయలు నరేష్ ఇవి తొంభై వెయ్యి. ప్రతిరోజు అప్డేట్ చేయబడును. ఈ కాయగూరల ధరలు వచ్చి ప్రతి ఒక్క ఇంటికి ప్రతిరోజు ధరలు అవసరము. టమాటాలు మూడు కేజీలు నలభై, కేజీ పదహైదు. మిరపకాయలు కేజీ ముప్పై, రేటు పెరిగినాయి. దడెం తొంభై రూపాయలు, మూడు కేజీలు దడెం అంటే. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చిక్కుడు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చౌలే చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ సెకండ్ రకం బాగాలేదు, కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు కేజీ యాభై, మూడు కేజీలు నూట నలభై. రేట్లు తగ్గుతాయంటే ఎర్రగడ్డలు, తస్మాత్ జాగ్రత్త. పదిహేడు పన్నెండు ఇరవై నాలుగు అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ రేట్లు డైలీ అప్డేట్ చేయబడును. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతి ఒక్క ఇంటికి ప్రతిరోజు కాయగూరల ధరలు అవసరము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రేయోభిలాషులను కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. Okay, wish you all the best.